మధిర పట్టణంలో నాలుగు లక్షల ముప్పై వేల రూపాయలతో నలభై నాలుగు నిఘా నేత్రాలు ఏర్పాటు చేశామని ట్రైనీ ఐపీఎస్ రిత్విక్ సాయి అన్నారు. దొంగతనాలు, యాక్సిడెంట్ కేసుల్లో సీసీ కెమెరాలు కీలకంగా పనిచేస్తాయన్నారు. అడిషనల్ కలెక్టర్ శ్రీజ ప్రత్యేక చొరవతో మున్సిపాలిటీ నిధులతో ఏర్పాటు చేయడం జరిగిందన్నారు.
ఇంటిగ్రేషన్ ఆఫ్ టెక్నాలజీ ఇంకా పోలీసింగ్. సో ఇదే దశలో ఏం చేస్తున్నారు మన తెలంగాణ పోలీస్ ఏం చేస్తున్నారు, సీసీటీఎన్ఎస్ కానీ సైక్ యాప్స్ కానీ ఇలాంటి డోప్ యాప్స్ కానీ ఇలాంటి వేరియస్ ఫీల్డ్లో టెక్నాలజీ అనేది ఇంటిగ్రేట్ చేస్తున్నారు. సో దాన్నే మేము ఇన్స్పిరేషన్ లాగా తీసుకుని ఈ సీసీటీవీ కెమెరాస్ మీద వచ్చినప్పుడు ఫోకస్ పెట్టాం. సో సీసీటీవీ కెమెరాస్ వల్ల మనకి మెయిన్ అడ్వాంటేజ్ ఏంటంటే crime detection, at the same time crime prevention ఉంటుంది. సో క్రైమ్ డిటెక్షన్ ఎలా ఉంటుందంటే మాకు ఇప్పుడు ఏదన్నా థెఫ్ట్ అయినా కానీ ఆర్ ఎల్స్ ఒక అక్యూజ్డ్ ఈ వేలో ఈ పాత్లో వెళ్ళారంటే మాకు ఇన్ఫర్మేషన్ తీసుకోవడానికి ఈజీ ఉంది. మాకు ఇన్వెస్టిగేషన్ ప్రాసెస్లో అది ఎవిడెన్స్ అనేది మాకు స్ట్రాంగ్ అవుతుంది. At the same time crime prevention prevention అనేది ఎలా ఉంటుందంటే వన్స్ అక్కడ సీసీటీవీ కెమెరాస్ ఉన్నాయంటే ఆర్ మీరు పోలీస్ సర్వేలెన్స్లో ఉన్నారంటే ఎవరికైనా తప్పు చేయాలన్నా కానీ వాళ్ళకు ఒక డిటరెన్స్లా ఉంటుంది. సో మేము అదే దృష్టిలో పెట్టుకొని వచ్చినప్పుడు ఈ సీసీటీవీ కెమెరాస్ ఇష్యూ ఉందన్నప్పుడు మన అడిషనల్ కలెక్టర్ శ్రీజ మ్యామ్ ఒకసారి మన పోలీస్ స్టేషన్ విజిట్ చేసినప్పుడు మ్యామ్కి చెప్పాము, మ్యామ్ ఇలా సీసీటీవీ ఇష్యూస్ ఉన్నాయి, సో అది పెట్టిస్తే మాకు కొంచెం ఎఫిషియెంట్ ఉంటుంది. ఎందుకంటే మనకి ఒకసారి బ్రిడ్జ్ మీద యాక్సిడెంట్ అయింది, ఇంకోటి కొన్ని సెంటర్స్లలో యాక్సిడెంట్ అయినప్పుడు మనకు ప్రాపర్ ఎవిడెన్స్ లేదు. సో ఇంకోటి ఇప్పుడు ర్యాష్ అండ్ నెగ్లిజెంట్ డ్రైవింగ్ కానీ ఇలాంటివి మనం ప్రూవ్ చేయాలంటే మనకి సీసీటీవీ ఫుటేజ్ ద్వారా కోర్టు కూడా మనకి వాళ్ళకి కన్విక్షన్ వచ్చే హై ఛాన్సెస్ ఉంటాయి, ఎందుకంటే ప్రాపర్ ఎవిడెన్స్ ఉంటుంది కాబట్టి. సో మ్యామ్ని రిక్వెస్ట్ చేస్తే మ్యామ్ మనకి last month four lakhs thirty thousand వరకు శాంక్షన్ చేశారు మున్సిపాలిటీ నుండి. ఈ four lakhs thirty thousand sanction అయిన ఫండ్స్ నుండి మేము సిపి సార్ గైడెన్స్, ఏసీపీ గారు అలాగే సిఏ గారు మేము అందరం కలిసి సైంటిఫిక్గా ప్లాన్ చేసాం. అంటే ఏంటంటే మనకు వచ్చిన కెమెరాస్.